Hi everyone, welcome to Navya Swamy's kitchen. Friends, అందరూ ఎలా ఉన్నారు? మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఈరోజు మన వీడియో ఫ్రూట్ కస్టర్డ్ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఈ తయారీ విధానం అయితే ఎంత సింపుల్గా ఉంటుందో ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా అయితే ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ని తీసుకొని వేడి చేసుకుంటున్నాను. అంటే పాలని వేడి చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోని కొన్ని పాలు, ఒక నాలుగైదు టీ స్పూన్ల వరకు పాలు మరో ఒక చిన్న గిన్నెలో తీసుకొని అందులో ఒక మూడు టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి.
ఓసి ఇదంతా కింద.
కస్టర్డ్ పౌడర్ డీమార్ట్లో కానీ ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో ఈజీగా దొరుకుతుందండి. కస్టర్డ్ పౌడర్ నేను వెనిలా ఫ్లేవర్ని తీసుకున్నాను. దానిని ఈ పాలల్లో వేసుకొని గడ్డలేమీ లేకుండా ఉండలేమీ లేకుండా ఇలా చక్కగా కలుపుకోవాలన్నమాట. పొడంతా పాలల్లో మిక్స్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇది పక్కన పెట్టుకోవాలి. మరోవైపు పాలు మరుగుతూ ఉంటాయి కదా, పాలని కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇప్పుడు పాలు పొంగొచ్చి ఒక పొంగొచ్చి ఇలా దగ్గర పడి మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. మాడిపోకుండా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఇది అది మరుగుతున్నప్పుడు తర్వాత మన ఫ్రూట్స్ని, మనకి ఇష్టమైన ఫ్రూట్స్ ఇంట్లో ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో ఆ ఫ్రూట్స్ని అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి.
చక్కగా.
తర్వాత చూడండి, ఇలా చిక్కబడుతుంది కదా. చిక్కబడిన తర్వాత ఇందులో టేస్ట్కి కొంచెం ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసుకొని షుగర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. షుగరు జస్ట్ కరిగితే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా థిక్గా అవ్వాలన్నమాట. మనకి కన్సిస్టెన్సీ బాదం పాలు లాగా అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిని వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా ఈ కస్టర్డ్ ఫ్రూట్ కస్టర్డ్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే ఈవినింగ్ స్నాక్ లాగా కానీ, లేదంటే ఎప్పుడైనా ఉపవాసాలు ఉన్నప్పుడు కానీ ఇలా టేస్ట్ ఇలా చేసి పెడితే చాలా మంచి రుచిని అయితే ఆస్వాదించవచ్చు. ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీనిని చల్ల చల్లగా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కానీ వేడిగా అయినా కానీ చల్లారిన తర్వాత కానీ ఎలా అయినా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.